దయామయుడైన దేవాతి దేవునికి వందనములు. ఆయన దయలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవైవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెషయా నలభై తొమ్మిదవ అధ్యాయం పదహారో వచనం. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ప్రభువు యొక్క రెండు అరచేతుల మీద మేకులు కొట్టుటకు ఆయన అప్పగించుకోగలిగాడు. యావత్ ప్రపంచమును సృష్టించిన ఆయన ప్రేమ హస్తములను సైనికులు పట్టుకుని పెద్ద మ్రానులను బద్దలుగా చేయుటకు వాడబడు పదునైన శానమును అరచేతుల మీద పెట్టి మలాటీతో కూడా కొట్టగలిగారు. ప్రతి మలాటీ దెబ్బను బట్టి మేకులు చేతుల గుండా సిలువకు కరుచుకుని పోగలిగాయి. అప్పుడు ప్రభు ఎంత వేదన పడి ఉంటాడో. ఆ చేతులే నేల మంటితో నుండి దేవుని స్వరూపం, దేవుని పోలిక చొప్పున నరుని చేయ చేయగలిగాడని మనము ఎరిగిన సత్యం. భూనివాసులు కూడా మరచిపోయారు. పొరపాటున ఒక గుండె సూది కుచ్చుకునిన పక్షాన మనమెంత బాధపడుతామో అది మనందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే యేసుక్రీస్తు చేతులకు కొట్టబడిన పెద్ద మేకులు కండరములను నరములను చీల్చగా రక్తము ఉబుకుచుండగా ఆయన ఎంతగా ఆవేదన చెందియుండునో. రక్తము కారుచున్న తన హస్తములను ప్రేమతో చాచి నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను అని ప్రభు చెప్పడం ఎంత గొప్ప విషయం. అంతేకాదు, నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు కుడి చేతిని పట్టుకొనుచున్నాను. యెషయా నలభై ఒకటి పదమూడు ఆ మీద మీరు చదవండి. ఎఫ్రాయిము, నేనెట్లు నిన్ను విడిచిపెట్టుదును? ఇశ్రాయేలు, నేను నిన్ను ఎట్లు విసర్జింతును? హోషేయా పదకొండు ఎనిమిది. దయచేసి ఈ వాక్యాలు మీరు ధ్యానం చేయండి. ఏడు నక్షత్రములను తన కుడి చేత పట్టుకుని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించుచున్న ప్రభువును పత్మసు దీపమున పరవాసియుండెన యోహాను చూడగలిగాడు కదా. ఏడు నక్షత్రములు ఏడు సంఘముల దూతలు, ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు ప్రకటన ఒకటి ఇరవైలో వ్రాయబడి ఉన్నది. అంత గొప్ప ప్రభువు చేతులకు మేకులు కొట్టడం, అందులో ఖచ్చితమైనటువంటి దేవుని సంకల్పమనేది కూడా ఉండగలిగాది. మేకులు కొట్టబడిన చేతులు అరచేతులలో మళ్ళను చెక్కుట, ఆయన కుడి చేతితో ఏడు నక్షములు పట్టు పట్టుకుని ఉండుట, ఈ అంశములను మనము ఆలోచించినట్లయితే ఎన్నో విషయాలు మనకు బట్టబయలు కావడం అనేది మనకు తెలిసి వస్తుంది. క్లు క్లుప్తమైనటువంటి వాక్యములో అన్నిటినీ కూడా విశదీకరించి చెప్పటానికి సమయం మనకు సరిపోదు. మన దేవాతి దేవుడు ఆయన మంచి గొర్రెల కాపరి. ఎవడు కాని ఆయన చేతిలో ఉన్నటువంటి బిడలను అపహరించడు అని కూడా బైబిల్ మనకు చెబుతూ ఉన్నది. దేవుడే మనకు అభయం ఇస్తున్నాడు. నిజమే, దేవుని యొక్క చేతిలో ఆయన నమ్ముకున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా ఆయన పట్టుకుని ఉన్నాడు. కాబట్టే ఆయన చేతిలో నుండి ఎవ్వరూ కానీ తీసి అపహరించేటువంటి వాడు లేడు అని దేవుడు ఎంత గొప్ప అభయం ఇస్తుంటున్నాడో మనం అర్థం చేసుకోవలసిన విషయం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మనం యేసుక్రీస్తు ప్రభు యొక్క మందన్న సంఘములో చేర్చబడిన గొర్రెలంటి గొర్రెల వంటి వ్యక్తులము మనము. ఆయన గొర్రెలమైనటువంటి మనము ఆయన మనకు మంచి కాపరిగా ఉంటున్నాడు. కాబట్టి మన విషయములో ఆ దేవాతి దేవునికి ఎంత గొప్ప సంకల్పమున్నదో ఒక్కసారి మనం ఆలోచించాలి, గమనించాలి. దేవుని యొక్క బిడలైనటువంటి మనం ఈ రోజున ఈ వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవలసిన విషయం, మనం ఆయన అరచేతుల మీద మనం ఉంటున్నాము. ఆయన యొక్క అరచేతులే మనలను కాపాడుతూ మనకు భద్రత ఇస్తూ ఉంటున్నాయి. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, మీరు తండ్రి అరచేతిలో చెక్కబడిన రేఖల వలె మమ్మల్ని మీరు భద్రపరిచారు. దేవా, మీరు మాకిచ్చిన భ భద్రత ఎంతో గొప్పది నా తండ్రి. ఆ భద్రతలో మేము ఉంటున్నామన్న ధైర్యాన్ని కలిగి, జీవితంలో కృతజ్ఞత కలిగి, మీ ఎదుట మేము నమ్మకంగా ఉండి, మీ ఇష్టము చొప్పున మేము జీవించి దేవా మిమ్మల్ని సంతోషపెట్టేటువంటి ఒక చక్కని అనుభవంలో తండ్రి మా జీవితాలు నడిపించండి. మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డను కూడా ప్రత్యేకమైన రీతిగా ఆశీర్వదించండి.
మీ యొక్క గాయపరచబడిన మీ హస్తం మీ బిడల కుటుంబం మీద ఉండని, ఆ హస్తమే ఇంటి యజమానుడు, యజమానురాలు, వారి గర్భాన పుట్టినటువంటి కుమారులైన కుమార్తెలైన దేవా మీ బిడలందరినీ కూడా బలమైనటువంటి మీ హస్తములో మీరు భద్రపరుచుకుని కాపాడమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.